వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరాం అని కామెంట్ చేయండి మనకు నిద్రలో వచ్చే కలలు మన భవిష్యత్తును సూచిస్తాయట మనకు వచ్చే కొన్ని రకాల కలలు మన భవిష్యత్తులో జరగబోయే వాటికి సంకేతాలట కొన్ని కలలు మాత్రం అస్సలు రాకూడదు ఎలాంటి కలలు వస్తే చెడు కలుగుతుంది అలాగే ఎలాంటి కలలు వస్తే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి తెల్లవారుజామున వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయని విశ్వసిస్తారు ఉదయం వచ్చే కొన్ని రకాల కలలు నెల రోజుల్లోనే నిజమవుతాయట మన పురాణాల్లో కూడా కలలకు సంబంధించి కొన్ని కథలు ఉన్నాయి సీతమ్మను రావణుడు బంధించినప్పుడు రాముడికి కూడా ఒక కల వచ్చిందట లంకకు ఒక వానర సైన్యం వచ్చి లంకంతా నిప్పు అంటించినట్టుగా రాముడికి కల వచ్చిందట కొద్ది రోజులకే ఈ కల నిజమైంది కాబట్టి పగటిపూట వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయని నమ్మకం అర్ధరాత్రి సమయంలో పన్నెండు గంటల నుండి మూడు గంటలు మధ్యలో వచ్చే కలలు మన జీవితంపైన ఎటువంటి ప్రభావాన్ని చూపించవు కాని ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో వచ్చే కలలు మన జీవితంపైన ప్రభావం చూపిస్తాయి అలాగే మనలో చాలామందికి బ్రహ్మముహూర్తంలో మెలుకువ వస్తుంది ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో సడన్గా మెలకువ వస్తుందో అలాంటివారికి అదృష్టం పట్టబోతుందని అర్థం ఇక మనలో చాలామందికి ఎవరో చనిపోయినట్టుగా కలలు వస్తూ ఉంటారు ఎవరైనా చనిపోయినట్టుగా కల వస్తే అలాంటి కలలను ఎవరితోనూ చెప్పకూడదు మరణానికి సంబంధించిన కలలను ఎవరికైనా చెబితే మీ ఇంటికి చెడు జరిగే అవకాశం ఉంటుంది మరణానికి సంబంధించిన కొన్ని కలలు చాలా శుభసూచకంగా భావించాలి ఇలాంటి కలలు వస్తే మాత్రం మీ కష్టాలన్నీ తొలగిపోతాయని సంకేతం అలాగే మనలో చాలామందికి భర్త చనిపోయినట్టుగా లేదా భార్య చనిపోయినట్టుగా కలలు వస్తూ ఉంటాయి ఇలాంటి కలలు వస్తే ఎవరైనా భయపడిపోతారు కాని మీ భర్త చనిపోయినట్టుగా కల వచ్చినా లేదా భార్య చనిపోయినట్టుగా కలవచ్చినా చాలా శుభసూచకంగా భావించాలట ఇలాంటి కలలు వస్తే మాత్రం మీ భర్త ఆయుష్ పెరగబోతుందని అర్థం లేదా భార్య ఆయుష్ పెరగబోతుందని సంకేతం అలాగే మనలో కొంతమందికి కలలో దేవుళ్ళు కనిపిస్తూ ఉంటారు మీ కలలో దేవతలు కనిపిస్తే మీకు విపరీతమైన అదృష్టం పట్టబోతుందని అపారమైన ఐశ్వర్యం కలుగుతుందని అర్థం అలాగే పూజలు చేస్తున్నట్లుగా కలలు వస్తే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉందని సంకేతం ఇక మనలో చాలామందికి కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి కలలో పాము కనిపిస్తే చాలా అదృష్టంగా భావించాలి ఇక మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు అదృష్టం పట్టపోతుందని ఒక శుభ సూచకం ఒకవేళ మీరు పామును చంపినట్టుగా కలవస్తే మీకు కష్టాలు రాబోతున్నాయని అర్థం మీ కలలో బంగారం కనిపిస్తే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం ఇలాంటి కలలు కూడా ఎవరితోనో చెప్పకూడదు బంగారం అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీ కలలో బంగారం కనిపిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు కాబోతుందని అర్థం ఎవరైనా ఏడుస్తున్నట్లుగా కలలు వస్తే చాలా శుభసూచకంగా భావించాలట ఏడుస్తున్నట్లుగా కలలు వస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం ఇక చావుకు సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి మీ కలలో ఆత్మహత్యలు కనిపిస్తే చాలా అరిష్టంగా భావించాలి ఆత్మహత్యలు చేసుకున్నట్లుగా కలలు వస్తే మీకు కష్టాలు రాబోతున్నాయని అర్థం ఆర్థిక ఇబ్బందుల్లో పడబోతున్నారని అర్థం మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు చనిపోయిన వారి బంగారాన్ని మనం ధరించకూడదు మరణించిన వ్యక్తి బంగారాన్ని ధరిస్తే వారి ఆత్మ మీకు ఆవహిస్తుందట కాబట్టి ఆ బంగారంతో కొత్త నగలను చేయించుకోండి అలాగే ఒక్కోసారి మన కలలో దెయాలు కనిపిస్తూ ఉంటాయి కలలో దెయ్యాలు కనిపిస్తే మీకు సమస్యలు రాబోతున్నాయని అర్థం ఇలాంటి పీడకలలు బాగా ఎక్కువగా వస్తుంటే మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని నిద్రపోండి ఎలాంటి పీడకలు రాకుండా ఉంటాయి అలాగే మీ కలలో డబ్బులు కనిపిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మిదేవి అడుగుపెట్టబోతుందని మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోబోతుందని అర్థం అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారికి తన మరణం గురించి కలలో కనిపిస్తే మీ ఆరోగ్యం మెరుగుపడుతుందని అర్థం మీ కలలో పరమేశ్వరుడు కనిపిస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయని అర్థం కలలో శివలింగం కనిపిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే ఎవరైనా నవ్వుతూ మీ కలలో కనిపిస్తే మీకు ఏదో ప్రమాదం రాబోతుందని అర్థం అలాగే కోపంగా తిడుతున్నట్టుగా కల వస్తే ఆస్తి నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది మీ కలలో చంద్రుడు కనిపిస్తే మీ ఇల్లంతా ఆనందంతో నిండిపోబోతుందని అర్థం మీ కలలో చేపలు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని సంకేతం అలాగే పెళ్లి చేసుకున్నట్లుగా కలలో కనిపిస్తే మీరు శుభవార్తను వినబోతున్నారని అర్థం చనిపోయిన మన పెద్దలు మనల్ని దీవిస్తున్నట్లుగా కలవస్తే మన గౌరవ ప్రతిష్ఠలు పెరుగుతాయట మీ కలలో కుక్క కనిపిస్తే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది అలాగే శృంగారం చేస్తున్నట్లుగా కలవస్తే డబ్బు పరంగా కలిసి రాబోతుందని అర్థం అలాగే పరిచయం లేని ఆడవాళ్లు కలలో కనిపిస్తే మీ ఇంట్లో గొడవలు జరగబోతున్నాయని అర్థం కలలో మంటలు కనిపించినా చాలా అశుభంగా భావించాలి ఇలాంటి కలలు వస్తే భార్యాభర్తలు విడిపోతారని అర్థం మాసం తింటున్నట్లుగా కలలో కనిపిస్తే మీకు గాయాలు అవబోతున్నాయని అర్థం కాబట్టి ఇలాంటి కలలు వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది అలాగే దెబ్బలు తగిలినట్లుగా కలలు వస్తే మీరు విజయాన్ని సాధించబోతున్నారని అర్థం మీ కలలో రక్తం కనిపించినా గుండు చేయించినట్లుగా కల వచ్చినా మీరు త్వరలోనే మరణ వార్తను వినబోతున్నారని అర్థం కలలో తెల్ల జుట్టు కనిపిస్తే భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడబోతున్నాయని అర్థం ఇక వ్యాపారంలో నష్టాలు వచ్చినట్టుగా కలలు వస్తే మీ వ్యాపారంలో లాభాలు రాబోతున్నాయని అర్థం చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి మీ ఇంటి ముందుకు కాకి వస్తే ఆ కాకికి ఆహారాన్ని పెట్టండి మీకు ఎప్పుడైనా చెడు కలలు వస్తే వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై సార్లు జపించండి వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి